ప్రోగ్రెస్ రిపోర్టుతో కింగ్ Nagarjuna హోస్ట్ రూపంలో స్టేజ్ పైకి వచ్చేశారు. ఇంకా వీకెండ్ అంటే తెలిసిందే, ఒక హుషారైన పాటతో అలాగే మంచి అవుట్ఫిట్ తో వస్తారు Nagarjuna. అలాగే ఏ మాత్రం అంచనాలకి తగ్గకుండా Nagarjuna ఆడియన్స్ ని ఫిదా చేశారు తన డాన్స్ తో అలాగే తన డ్రెస్ తో. ఇక బిగ్ బాస్ స్టేజ్ పై వస్తూ వస్తూనే Nagarjuna హౌస్ మొత్తాన్ని తన జోకులతో మాటలతో ఉర్రూతొలగించారు. ఇలా అలా మాట్లాడుతూనే మణికంఠ అబ్యాడ్లీ నీడ్ హగ్ అని అంటారు. దెబ్బకి మనోడికి దిమ్మ తిరిగిపోతుంది. మనోడి గుండె మనోడు ఎలా కవర్ చేయాలో అర్థం కాక ఫుల్ నర్వస్ ఫీల్ అవుతాడు. జస్ట్ జోకింగ్ మణికంఠ అనగానే హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకుంటాడు మనోడు. ఇక దాని తర్వాత మణి, నువ్వు కాంతార క్లాన్ జాయిన్ అయ్యేటప్పుడు చెప్పావు కదా, మారాడా మరి అభయ్ అని అంటారు Nagarjuna. దానికి మారలేదు సార్ అంటాడు మణికంఠ. మరి ఈ మూడో వారం ఎలా అనిపించిందని అడుగుతారు Nagarjuna. I'm enjoying myself being here అని అంటాడు. మరి ఈ వారం ఉంటావని అనుకుంటున్నావా, లేక అందరినీ బయటికి పంపి కప్పెత్తుకెళ్తావా, నన్నేనా ఉంచుతావా, లేక నన్ను బయటికి పంపి ట్రోఫీ తీసుకుని వెళ్తావా అంటూ చురకంటిస్తాడు. మణికంఠ, ఈ వీక్ మొత్తం చాలా బాగా ఆడావు. నిఖిల్తో నువ్వు ఆర్గ్యుమెంట్ చేసిన పాయింట్స్ కూడా బాగా అనిపించాయి అండ్ మెచ్యూర్డ్ గా అనిపించింది. నువ్వు చెప్పినట్లుగానే మరి ఆ క్లిప్ ప్లే చేయించమంటావా అంటూ నిఖిల్ తనని కింద పడేసిన క్లిప్ ని ప్లే చేస్తాడు. ఇక దాంట్లో తప్పు తెలుసుకొని నిఖిల్ కన్నీళ్లు పెట్టుకుని ఏడుస్తాడు. అలాగే సారీ రమణి అంటాడు. గేమ్ ఆడేటప్పుడు జాగ్రత్త నిఖిల్, అసలే మణికంఠ బక్కప్రాణి, అతన్ని ముట్టుకోకు షాక్ తగులుతుందంట అంటూ కామెడీ చేసి మళ్ళీ అట్మాస్ఫియర్ మొత్తం మారుస్తారు Nagarjuna. ఇక ఓవరాల్ రిపోర్ట్ చూస్తే సంచాలకగా బాగా చేశావు, నీ టీం తప్పు చేస్తే అది తప్పు అని చాలా స్ట్రాంగ్ గా వాదించావు. Do or die అన్నట్లుగా నిఖిల్తో గొడవపడి మరీ Prabhavati two point O task ఆడావు, కానీ ఎందుకు యష్మితో అలా చేశావు అంటాడు Nagarjuna. యాక్చువల్లీ నేను చాలా సార్లు వెళ్లి సారీ చెప్పాను సార్, సారీ చెప్పడానికి కూడా ట్రై చేశాను, తనకి ఓకే అంటుంది కానీ అది హార్ట్ నుంచి రావటం లేదు, అందుకే ఆమె చుట్టూ తిరుగుతున్నా అంటాడు. యష్మి ఫర్గివ్ చేయొచ్చు కదమ్మా అంటాడు Nagarjuna. దానికి యష్మి వన్ వీక్ లోనే మొత్తం కాదు సార్, టైం పడుతుంది అంటుంది. ఇక అక్కడితో మళ్ళీ మణికంఠ దగ్గరికి వచ్చి నైస్ గేమ్ ఓవరాల్ గా ఈ వీక్ ఎయిటీ మార్క్స్ అయితే వేస్తాను, కానీ టాస్క్ లో ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి అంటూ రిపోర్టు ప్రకటిస్తారు Nagarjuna. ఇక Nagarjuna ఇచ్చిన రిపోర్టుపై మీ అభిప్రాయం ఏంటి? నాగమణికంఠపై మీ అభిప్రాయం ఏంటి? నాగమణికంఠ యష్మిలు మళ్ళీ కలుస్తారని మీరు అనుకుంటున్నారా? నాగమణికంఠ ఆడే ఆటపై అలానే అతను చెప్పినట్లుగా విన్నర్ అయ్యే కెపాసిటీ ఉందని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.